శ్రీశ్రీశ్రీ బసవేశ్వర గణారాధన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాలు చూసుకుంటే, ఈరోజు అనగా సోమవారం ఉదయం విజయనగరం జిల్లా జామి మండల కేంద్రంలో పడాల వీధిలో శ్రీ బసవేశ్వర సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించనున్న అన్నదాన మరియు వస్త్రదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు పేద ప్రజలకు చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పి చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, srungavarapukota నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఇంత మంచి సేవా కార్యక్రమం నిర్వహించిన శ్రీ బసవేశ్వర సేవా సంఘం సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని ముఖ్య అతిథులు మాటలతో వాపోయారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ మాకిరెడ్డి శ్రీలక్ష్మి, జామి మాజీ జడ్పీటీసీ బండారు పెద్దబాబు, పైడిబాబు, ఎంపీపీ గొర్లె సరయు రవికుమార్, మాజీ రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడుబాబు, జనసేన బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు రాజు, లక్ష్మి మరియు మండల కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా చేస్తూ నాకు బాగా జ్ఞాపకం, ఆ గుడి ముందు నుంచి మొదలు పెట్టే కార్యక్రమం ఇవాళ ఈ గుడి దాకా వచ్చి ఇవాళ అనేక మందికి ఇస్తూ ఇవాళ అనేక మంది దాతలు కూడా దీనికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్క దాత కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన వాళ్ళందరూ కూడా భగవంతుడు ఆ సర్వేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న మా గోపాలకృష్ణ గారు కానీ, అలాగే వారి తాలూకున్న ఈ సంఘ సభ్యులు కానీ, దీనికి సంబంధించిన సభ్యులు కానీ ఎప్పుడు కూడా ఇలాగే 10 కాలాల పాటు ఆ ఈశ్వరుడు వారు చల్లగా చూడాలని, అలాగే మరిన్ని మంచి కార్యక్రమాలు పంచ పేదవాళ్ళకి మంచి కార్యక్రమాలు చేయాలని ఈ రోజు కూడా ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం కూడా చలికాలం వస్తుంది, ఖచ్చితంగా మంచి దుప్పట్లు మరి ప్రతి ఒక్కరు పేదవారికి ఇవ్వాలని చెప్పి రగ్గులు ఇవ్వడం మరి దీన్ని ఇప్పుడు ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమంలో ఎప్పటిలాగే నేను ప్రతి సంవత్సరం ఆ సర్వేశ్వరుడు ఆ ఈశ్వరుడు నాకు మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఎక్కడ కూడా తప్పకుండా కలిగించినందుకు ప్రత్యేకించి మా గ్రామ పెద్దలైనటువంటి మా పద్మకు గాని, మా సరయ్యకి గాని, మా రవికి గాని ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మా రమణ గాని అప్పారావు అందరికి లేరు, ఇంకెక్కడ చాలా మంది ఉన్నారు, ఇంకా అందరికి ఎక్కడ కూడా ఉన్నారు అందరూ పెద్దలందరూ ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు పెద్దలందరికీ కూడా చేస్తూ ఇంతమంది కార్యక్రమం విశేషంగా హాజరైన ప్రతి పేదవారికి కూడా ఇంత మంచి కార్యక్రమం తలపెట్టిన వారికి మీరు ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలని, వారిని మంచి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ కార్తీక మాసం అంతా కూడా అందరికీ మంచి జరుగుతుందని రాబోయే కాలంలో, ఎందుకంటే ఈ సంవత్సరం అంతా మనందరికీ తెలుసు పంటలు పండే కాలం. నిజంగా చెప్పాలంటే ఇవాళ విజయనగరం జిల్లా పక్కన ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఈ సంవత్సరం పంటలు పండినట్టుగా ప్రతి సంవత్సరం ఎప్పుడు కూడా ఏదో రకమైన ఇబ్బంది ఉంది. ఈ సంవత్సరం ఎలాంటి లేకుండా ఆ భగవంతుడు శుభ్రంగా చూశారు. ఇంకా చివరి కాలం వరకు పండగ వరకు మనకి వెళ్ళిపోతే మంచిగా అందరూ కూడా అందరూ ఆనందంతో ఉంటారని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఆ దేవుడు అందరికీ కూడా మంచి ఐశ్వర్యం కలిగించాలని, అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆ సర్వేశ్వరుని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మొట్టమొదటిగా మాట్లాడినందుకు కొంత సమయం నాకు వెళ్ళిపోవాల్సిన సమయం.
అయినా.
ఇంకా నేను ఎస్కోట్ నియోజకవర్గానికి ప్రజలందరికీ పనిచేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. మన జాములో ఎన్నో పనులు చేయాలి, పారదర్శకమైన పరిపాలన ఇవ్వాలి. అర్హత ఉన్న అందరికీ, వేదిక మీద ఉన్న అందరం కూడా మీకోసం బాధ్యత పడతాం. పెన్షన్లు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలి, ఇల్లు తాలూకా పట్టాలు ఇవ్వాలి, కొత్త హౌసింగ్ స్కీమ్లు ఇవ్వాలి, కొత్త కార్డులు ఇవ్వాలి. ఇవాళ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ ఒక కుటుంబం. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, మేమంతా మీకోసం పనిచేయాలి. అమ్మ జామిలో ఎన్నో పనులు చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఇంటింటికి కుళాయిలు ఇంకా ఇవ్వాల్సిన ఉన్నాయి, లేకపోతే సిమెంట్ రోడ్లు వేయాల్సిన ఉన్నాయి, ఇంకా దేవాలయాలు అభివృద్ధి చేయాల్సింది ఉంది. ఎంత బాగా కట్టుకున్నారు ఆ శివయ్య. నిజంగా ఇవాళ నాకు అదృష్టం. నాలుగో సోమవారం ఎక్కడ శివ దర్శనం చేయలేకపోయాను అనుకున్నాను. ఆ తండ్రి నాకు కూడా అనుగ్రహించాడు. మన ప్రాంతంలో ఇంత మంచి చక్కని శివాలయం తండ్రిని మరి వైభవంగా నిర్వహించారంటే, ధూపదీపాలు జరుగుతున్నాయంటే ఇవి చిన్న విషయాలు కావు. మరి ఇటువంటి సేవా పనులు ఉండడం కూడా మన గ్రామానికి మనకి అనుకుంటాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.